అని అసలు అక్కడ సార్ నంబర్ గేమ్ కాదు ఇది.
మీ జిల్లా గురించి చెప్పండి, మీ సంగతి ఏమైంది?
రవి రజనీ గారు నంబర్
మీ సంగతి ఏమైపోయింది? మీ రివ్యూ అయిపోయిందా? మీకా టికెట్ మీ అబ్బాయికా?
ఏ సంగ ఇంకా అవలా ఇంకా అవలా ఇంకా అవలా నాకు లేదు నాకు లేదు నాకైతే లేదు.
యా
మా అబ్బాయికి ఉందా లేదా అనేది చెప్తాడు జగన్ గారు, కంగారే ఉంది.
మీ అబ్బాయికి ఉన్నా లేకపోయినా ఓకేనా? సేమ్ ఇదే టెంపో ఇదే ఫోర్స్ ఉంటుందా?
నేనే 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 సార్ చూసుకోండి, నేను గనక నా కొడుకు ఇవ్వకపోయినా ఇదే ఇదే టెంపులో లేకపోతే రజనీకాంత్ గారు, తెలకపల్లి రవి గారు చెరోకు చెప్పు తీసుకుని నా మెళ్ళ కట్టుకు తిరుగుతా సార్.
చెప్పారుగా జెండా మోస్తాడు అనేది వరకే.
అంత వద్దులే కానీ నేను అంటున్నా
వద్దు వద్దు వద్దు, అంత పని వద్దులేండి.
అలాంటివి వద్దులే కానీ అలాంటివి వద్దులే కానీ మీ అబ్బాయి
మీరా మరి మరి నా క్యా మీ మీ దగ్గర కొన్ని కోట్ల మంది ఎలాగా సార్, కొన్ని కోట్ల మందో కొన్ని లక్షల మందో చూస్తుంటే మరి నన్ను కూడా నువ్వు let down చేసి మీరు మాట్లాడారు కదా మరి.
నేను let down కాదు, మేము అడుగుతున్నాం నాన్న.
మరి లేదా లేదని మీ దెబ్బకి దెబ్బగా మాటకు మాటకు చెప్తున్నాను.
సో ఇప్పుడు ఇప్పుడు మీ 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 సంగతి మీ సంగతి మీరైతే డిసైడెడా పోటీ చేయట్లేదని?
లేదు సార్ సార్ నే నే చెప్పండి,
కట్టేశారేమో.
నేను పోటీ చేయట్లేదు, డిసైడెడ్. నేను పార్టీకి లాయలు, జగన్కి లాయలు, జగన్ ఏమైనా పని చెప్తే ఖచ్చితంగా చేస్తాను.
ఓకే. సో మీ పార్టీలో ఎవరన్నా రేపు ఈస్ట్ వెస్ట్ లిస్ట్ వస్తుంది అంటున్నారు, ఎవరన్నా బాధపడే వాళ్ళకి, కంగారు పడే వాళ్ళకి, లేదు సెకండ్ థర్డ్ చేసే వాళ్ళకి ఏమైనా చెప్తారా ఫైనల్గా?
అల్టిమేట్గా మన ఇల్లు బాగుంటే మనందరం శుభ్రంగా ఇంట్లో ఆనందంగా జీవించవచ్చు. మన ఇల్లే కూలిపోతే మనం బజారుని పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరికైనా ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి జగన్ కోసం జెండా మోసి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించినటువంటి ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుడికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి చెప్పేది ఒకటే, ఇల్లు బాగుంటే మనందరం ఇంట్లో ఆనందంగా బతుకుతాం.
రైట్.